ఇండియాలో మానిటరీ పాలసీ అనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చూస్తుంది. ఫిస్కల్ పాలసీ అనేది central government government of India చూస్తుంది, పర్టికులర్గా ఫినాన్స్ మినిస్ట్రీ. ఈ మానిటరీ పాలసీలో రెండు రకాల టూల్స్ ఉంటాయి, quantitative control, qualitative control. Money సప్లైకి సంబంధించి అంటే దేశంలో మనీ సప్లైకి సంబంధించి ఆర్బీఐ చేసే విధానంలో రెండు రకాల విధానాలు, క్వాంటిటేటివ్, క్వాలిటేటివ్. ఈ క్వాంటిటేటివ్లో చాలా అంశాలు ఉంటాయి, repo rate, reverse repo rate, S L R, C L R ఇలాంటివి. ఇది కాకుండా ఇంకొక టూల్ ఉంది, దాని పేరే open market operations. Open market operations అంటే everyday day to day Reserve Bank of India commercial banks ద్వారా జరిపే ఆపరేషన్స్ని ఓపెన్ మార్కెట్ ఆపరేషన్స్ అంటారు. Open market operations by the R B I to adjust money supply will be conducted on day to day basis through commercial banks. అంటే రోజువారీగా డే టు డే బేసిస్లో కమర్షియల్ బ్యాంక్స్ ద్వారా జరిపే ఆపరేషన్స్ని ఓపెన్ బ్యా ఓపెన్ మార్కెట్ ఆపరేషన్స్ అంటారు. దీన్ని జరిపేది Reserve Bank of India. Operation twist. Operation twist అనేది ఈ రోజున ప్రముఖంగా వార్తల్లో ఉంది. ఈ ఆపరేషన్ ట్విస్ట్ అనే మాట నైన్టీన్ సిక్స్టీ వన్ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అమెరికాలో వాడారు. అమెరికాలోని ఫెడరల్ రిజర్వ్ అంటే American central bank Kennedy government టైంలో ఈ ట్విస్ట్ చేసింది. సో ఈ ట్విస్ట్ అనే మాటని అమెరికాలో ఎకానమిస్టులు, జర్నలిస్టులు అందరూ కలిసి పెట్టారు. దా దాని తర్వాత అనేక దఫాలు అమెరికాలో ఫెడరల్ రిజర్వ్ ట్విస్ట్ని చేసింది. లేటెస్ట్గా రెండు వేల పదకొండు ఈ రోజున అంటే డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల పంతొమ్మిదిన మన ఆర్బీఐ కూడా ఆపరేషన్ ట్విస్ట్ స్టార్ట్ చేసింది. ఈ ఆపరేషన్ ట్విస్ట్ అంటే ఏంటి అంటే గవర్నమెంట్ దగ్గర ఉన్న short term bonds, long term bonds అంటే దీర్ఘకాలిక బాండ్స్, స్వల్పకాలిక బాండ్స్ ఏకకాలంలో అమ్మటం, కొనుగోలు చేయటం. అంటే సైమల్టేనియస్గా గవర్నమెంట్ లాంగ్ టర్మ్ బాండ్స్ని, షార్ట్ టర్మ్ బాండ్స్ని అమ్మటం, కొనుగోలు చేయటం. ఈ షార్ట్ టర్మ్ బాండ్స్ని సైమల్టేనియస్గా లాంగ్ టర్మ్ బాండ్స్ని ఈ రెండింటిని అమ్మ అమ్మకం, కొనుగోలు చేయటం అంటే ఇక్కడ ఈ రోజున పదివేల కోట్ల రూపాయల short term bonds transactions, long term bonds transactions సైమల్టేనియస్గా జరుగుతున్నాయి. దీనిలో మనం ఒకటి ఆలోచిస్తే షార్ట్ టర్మ్ బాండ్స్ని అమ్మేసి, షార్ట్ టర్మ్ అంటే ఒక సంవత్సర కాలం రెండు వేల ఇరవైకి మెచ్యూర్ అయ్యే బాండ్స్ని అమ్మేసి రెండు వేల ఇరవై తొమ్మిదికి మెచ్యూర్ అయ్యే బాండ్స్ని ఇన్వెస్టర్స్ దగ్గర నుంచి కొనుక్కోవటం అనమాట. సో దీనిలో ఒక అంశం ఉంది. పదివేల కోట్ల రూపాయల బాండ్స్ అమ్మేసి పదివేల కోట్ల రూపాయల లాంగ్ టర్మ్ బాండ్స్ కొనుక్కుంటే నెట్గా ఆర్బీఐ చేతిలోకి వచ్చే లిక్విడిటీ ఏమి ఉండదు. ఇట్ అదొక అడ్జస్ట్మెంట్ మాత్రమే, ఒక లిక్విడిటీ కరెక్షన్, లిక్విడిటీ అడ్జస్ట్మెంట్ మాత్రమే. అంటే షార్ట్ టర్మ్ బాండ్స్ అమ్మి లాంగ్ టర్మ్ బాండ్స్ కొనుక్కోవడం వల్ల లిక్విడిటీ కరెక్షన్కి వచ్చే అడ్జస్ట్మెంట్ మాత్రమే. అసలు ఈ బాండ్స్ కొనుక్కోవడం ఏంటి, అమ్ముకోవడం ఏంటి అనే కాన్సెప్ట్ ముందు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనిషికి డబ్బులు అవసరం అయితే మనం అప్పులు చేస్తాం. గవర్నమెంట్కి డబ్బులు అవసరం అయితే గవర్నమెంట్ కూడా బారోయింగ్ చేస్తుంది. ఎలా బారోయింగ్ చేస్తుంది? Government securities, government bonds issue చేయడం ద్వారా బారోయింగ్ చేస్తుంది. ఉదాహరణకి అమెరికాలోనే అనుకోండి, అమెరికాలో ట్రెజరీ బిల్స్ ఇష్యూ చేయడం ద్వారా బారోయింగ్ చేస్తుంది. ఇండియాలో కూడా గవర్నమెంట్ డబ్బులు అవసరమైనప్పుడు గవర్నమెంట్ సెక్యూరిటీస్, గవర్నమెంట్ బాండ్స్ ఇచ్చి డబ్బులు అప్పు తీసుకుంటుంది. జనరల్గా గవర్నమెంట్ సెక్యూరిటీస్, గవర్నమెంట్ బాండ్స్కి విలువ ఎక్కువ ఉంటుంది. దానికి కారణం ఏంటంటే గవర్నమెంట్ అనేది స్టేబుల్, గవర్నమెంట్ అనేది ఖచ్చితంగా రిటర్న్ అనేది వస్తుంది. కానీ ఎక్కువ షేర్ హో షేర్ హోల్డర్స్ ఈక్విటీలు నమ్మేవాళ్ళు గవర్నమెంట్లో లాభం తక్కువ వస్తుందని గవర్నమెంట్ దానిలో పెట్టరు. ఎందుకంటే పదేళ్ళు వెయిట్ చేస్తే పది శాతం ఇరవై శాతం లాభం వస్తుంది కాబట్టి. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీస్ కానీ, ఆటోమొబైల్ కంపెనీస్ కానీ, రియల్ ఎస్టేట్ కంపెనీస్ కానీ, కన్స్ట్రక్షన్ వ్యాపారంలో ఉండి దీర్ఘకాలికంగా ప్లాన్ చేసేవాళ్ళు వాళ్ళ డబ్బులు సే సేఫ్గా ఉండి ఒక లాంగ్ టర్మ్లో వాళ్ళకి రిటర్న్ కావాలనుకున్న వాళ్ళు, ఆ టైంకి డబ్బులు అవసరం పడేవాళ్ళు గవర్నమెంట్ సెక్యూరిటీస్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఈ ఇన్వెస్ట్ చేసినప్పుడు ఏమైందంటే అంటే గవర్నమెంట్కి అప్పిస్తారు, గవర్నమెంట్ బాండ్ ఇస్తుంది. ఇన్వెస్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే చాలా కాలం వాళ్ళు వేచి చూడాల్సి ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో వాళ్ళకి గవర్నమెంట్ మీద నమ్మకం తగ్గో లేదా వాళ్ళకి డబ్బులు అవసరమయ్యో అవి తక్కువ రేటు కూడా అమ్మేస్తారు. వంద రూపాయలు పెట్టుకుంటే తొంభై ఎనిమిది రూపాయలు కూడా ఒక్కోసారి వాళ్ళు సెకండరీ మార్కెట్లో అమ్మేస్తారు, అంటే ఇంకొకరికి అమ్మేస్తారు అనమాట. సో ఇలా తక్కువ రేటుకి అమ్మటం వల్ల లాంగ్ టర్మ్ బాండ్స్ మీద నమ్మకం తగ్గిపోయి బాండ్ ఈల్డ్ అనేది పెరిగిపోతుంటుంది. సో దీన్ని ఆపటానికి ఒక లక్ష్యంగా ఆర్బీఐ ఈ రోజున లాంగ్ టర్మ్ బాండ్స్ని కొనుక్కుంటుంది. దీనికి రెండు కారణాలు. లాంగ్ టర్మ్ బాండ్స్ అంటే ఆల్రెడీ ప్రామిస్ చేసిన బాండ్స్, ఆల్రెడీ ఇంత వడ్డీ ఇస్తాము, ఇంత ఇంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటాం ఇస్తామని ప్రామిస్ చేసిన బాండ్స్. కానీ రాను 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 కాలక్రమేణా మనకి వడ్డీ రేట్లు తగ్గిపోతున్నాయి. సో గవర్నమెంట్ మీద ఇంట్రెస్ట్ బర్డెన్ చాలా పెరిగిపోతుంది. కాబట్టి లాంగ్ టర్మ్ బాండ్స్ అనేది మార్కెట్లో స్వీచ్ స్క్వీజ్ చేసేసుకుని తీసేసుకుని తక్కువ ఇంట్రెస్ట్ ఉండే షార్ట్ టర్మ్ బాండ్స్ అమ్మటం వల్ల గవర్నమెంట్ మీద వడ్డీ యొక్క ఒత్తిడి తగ్గిపోతుంది. ఇదొకటి. దాంతోపాటు ఏదైతే investors long term bonds invest చేశారో వాళ్ళు తక్కువ రేట్కి బయట అమ్ముకోకుండా, అదేవిధంగా గవర్నమెంట్ మీద నమ్మకం కోల్పోకుండా, అదేవిధంగా వాళ్ళ చేతిలో కొంత ఇన్వెస్ట్మెంట్ రావడానికి వాళ్ళ చేతిలో కొంత ఇన్వెస్ట్మెంట్ రావడానికి ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్ అంటే ఆర్బీఐయే వాళ్ళ దగ్గర లాంగ్ టర్మ్ బాండ్స్ని కొనేసుకుంటుంది అనమాట. దీనివల్ల ఏమవుతుంది, ఎవరైతే ఇన్వెస్టర్స్ లాంగ్ టర్మ్ బాండ్స్లో పెట్టారో వాళ్ళ చేతికి ఈ రోజున లిక్విడిటీ వస్తుంది. దాని ద్వారా ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ కూడా పెరిగే అవకాశం ఉంది.
సో దీంతో పాటు రెండో అంశం ఏంటంటే మన గవర్నమెంట్ ఇప్పుడున్న పరిస్థితిలో జీడిపి రేటు తగ్గిపోతుంది. జీడిపి గ్రోత్ లాస్ట్ క్వార్టర్లో చూస్తే ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది. దాంతోపాటు ఫిస్కల్ డెఫిసిట్ చాలా ఎక్కువ ఉంది. సో గవర్నమెంట్కి క్యాపిటల్ అన్న ఇన్వెస్ట్మెంట్ అన్న వీటన్నిటికీ కూడా బారోయింగ్స్ చాలా అవసరం. ఎక్కువ ఇంట్రెస్ట్ బర్డెన్ ఉన్న లాంగ్ టర్మ్ బాండ్స్ కొనుగోలు చేసేసి తక్కువ ఇంట్రెస్ట్ బర్డెన్తో షార్ట్ టర్మ్ బాండ్స్ అమ్మటం ద్వారా దీర్ఘకాలికంగా తక్కువ ఇంట్రెస్ట్తో లాంగ్ టర్మ్ బాండ్స్ బయటకు వదలాలన్న ఆలోచనే ఆర్బీఐది, అంటే గవర్నమెంట్కి సపోర్ట్గా. ఇక్కడ ఇంకొక అంశం, ఈ అంశం ఏంటంటే మన బ్యాంకింగ్ రంగం కూడా ఇప్పుడున్న ఎన్పిఎస్ ఇలాంటి ప్రాబ్లమ్స్తో రిటర్న్ సరిగా రాకపోవడం వల్ల లాంగ్ టర్మ్లో గవర్నమెంట్లో సెక్యూరిటీలో గవర్నమెంట్ సెక్యూరిటీస్లో డబ్బులు పెడితే మంచిదని బ్యాంక్స్ కూడా గవర్నమెంట్ సెక్యూరిటీస్ కొనుగోలు చేయడం వల్ల గవ బ్యాంక్స్లో ఉన్న లిక్విడిటీ మొత్తం ఇక్కడ టర్న్ అవుతుంది. సో దీన్ని కూడా డిస్కరేజ్ చేయడానికి ఈ రోజున ఆర్బీఐ ఆపరేషన్ ట్విస్ట్ చేసి ఏదైతే లాంగ్ టర్మ్ బాండ్స్ని అవి కొనుగోలు చేసేసి షార్ట్ టర్మ్ బాండ్స్ అమ్ముతుంది అనమాట. ఈవెన్ బ్యాంక్ దగ్గర ఉన్న లిక్విడిటీ కూడా మార్కెట్ కోసం ఉపయోగపడాలి, కానీ లాంగ్ టర్మ్గా గవర్నమెంట్లో ప్రతి బ్యాంకు పెట్టుబడి పెడితే అది మార్కెట్కి నష్టం కలిగించే ఉద్దేశం కాబట్టి ఆర్బీఐ దీని మీద కూడా చర్య తీసుకుంటుంది. ఈ మొత్తం ఆపరేషన్ ట్విస్ట్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా core banking solutions platform ఈ కుబేరా ద్వారా జరుగుతున్నాయి.